టీమిండియా యువ సంచలనం, కేవలం 14 ఏళ్ల వయసులోనే క్రికెట్ ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్న వైభవ్ సూర్యవంశీ మరోసారి బ్యాట్తో గర్జించాడు. దక్షిణాఫ్రికా వేదికగా జరగనున్న అండర్-19 వరల్డ్ కప్ 2026 ప్రారంభానికి ముందు జరిగిన వార్మప్ మ్యాచ్లో వైభవ్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. స్కాట్లాండ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో భారత ఓపెనర్ వైభవ్ సూర్యవంశీ స్కాట్లాండ్ బౌలర్లను ఊచకోత కోశాడు. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియాకు వైభవ్ కళ్లు చెదిరే ఆరంభాన్ని ఇచ్చాడు. కేవలం 50 బంతుల్లోనే 96 పరుగులు చేసి త్రుటిలో సెంచరీ చేజార్చుకున్నారు. 192 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసిన వైభవ్ ఇన్నింగ్స్లో 9 ఫోర్లు, 7 భారీ సిక్సర్లు ఉన్నాయి. వరుసగా రెండో సెంచరీ దిశగా సాగుతున్న వైభవ్ సూర్యవంశీ మను సారస్వత్ బౌలింగ్లో భారీ షాట్కు ప్రయత్నించి థామస్ నైట్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వైభవ్ గత కొన్ని రోజులుగా అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ఇటీవల దక్షిణాఫ్రికాతో జరిగిన యూత్ వన్డే సిరీస్లో కేవలం 74 బంతుల్లోనే 127 పరుగులు బాదాడు. ఇప్పుడు మళ్లీ 96 పరుగుల ఇన్నింగ్స్తో తానెంతటి ప్రమాదకరమైన ఆటగాడో నిరూపించుకున్నాడు. ఈ 14 ఏళ్ల కుర్రాడి దూకుడు చూస్తుంటే వరల్డ్ కప్లో భారత్కు తిరుగుండదు అనిపిస్తోంది. వైభవ్ సూర్యవంశీ ప్రస్తుత ఫామ్ చూస్తుంటే ఈసారి అండర్-19 వరల్డ్ కప్ ట్రోఫీని భారత్ ముద్దాడడం ఖాయమని అభిమానులు ఆశిస్తున్నారు. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ వంటి అగ్రశ్రేణి జట్ల బౌలర్లనే భయపెట్టిన ఈ 14 ఏళ్ల ఎడమచేతి వాటం బ్యాటర్ ఇప్పుడు వరల్డ్ కప్లో భారత్ తరపున అత్యంత కీలక ఆటగాడిగా మారబోతున్నాడు. ఈ మ్యాచ్ ద్వారా గాయాల నుంచి కోలుకున్న team captain Ayush Mhatre, vice captain Vihaan Malhotra జట్టులోకి తిరిగొచ్చారు. దక్షిణాఫ్రికా సిరీస్కు దూరమైన వీరు వార్మప్ మ్యాచ్లో మంచి టచ్లో కనిపించారు. కెప్టెన్ ఆయుష్ 19 బంతుల్లో 22 పరుగులు చేసి వేగంగా ఇన్నింగ్స్ మొదలుపెట్టగా, వైస్ కెప్టెన్ విహాన్ మల్హోత్రా నిలకడగా ఆడి 77 పరుగులతో ఆకట్టుకున్నాడు. వైభవ్ మరియు విహాన్ జోడీ రాణించడంతో స్కాట్లాండ్ ముందు టీమిండియా భారీ స్కోర్ ఉంచగలిగింది.